అసలు madarsaలో ఎవరుంటున్నారు? madarsaలో ఉన్నటువంటి 70 మంది ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు? వాళ్ళ తల్లిదండ్రుల ఐడెంటిటీ ఏంది? ఏ ఊరు నుంచి వచ్చినారు వాళ్ళు? madarsa ఏ రోజు స్థాపించినారు? madarsa స్థాపించడానికి ఏమైనా అనుమతులు తీసుకున్నారా? madarsaలో తెలంగాణ వాళ్ళు, జిన్నారం వాళ్ళు, మెదకోళ్ళు, మా బొల్లారం వాళ్ళు ఎవరైనా పిల్లలు ఉన్నారా? అసలు ఈ madarsa ఎవరి కోసం కట్టిండ్రు? ఏ దేశస్తుల కోసం కట్టిండ్రు? అట్లీస్ట్ తెలంగాణ వాళ్ళు కాకపోతే, మా మెదకోళ్ళు కాకపోతే hyderabad వాళ్ళు, వాళ్ళు కాకపోతే ఇంకెవరైనా పక్కూరు వాళ్ళు వచ్చిర్రా అనేది చూస్తే పోలీసులకి నేను కేటగారికల్గా డీజీపీ గారికి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వీళ్ళంతా బయట దేశస్తులు, వీళ్ళ ఐడెంటిటీ మీద ఒక ఎంక్వైరీ జరపాలి. అసలు ఆ madarsaలు నా మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్న జిన్నారం మండలంలోనే ఇంకోటి శివానగర్లో ఒక madarsa ఉంది, సంగారెడ్డి నుంచి సదాశివపేట పోతే హైవే మీద ఒక madarsa ఉంది. వీటన్నింటి లోపల జరుగుతున్నటువంటి కార్యకలాపాల మీద నాకు అనుమానం ఉంది. మొత్తం మెదక్ పార్లమెంటే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న madarsaలు ఎన్ని, అనుమతులు ఎన్ని, అందులో ఉంటున్న వాళ్ళు ఏ దేశం ఏ రాష్ట్రం వాళ్ళు, వాళ్ళ ఐడెంటిటీని ఒకసారి చెక్ చేయాలని నేను రాష్ట్ర డీజీపీ గారికి చెప్పినాను. కానీ పోలీసుల ప్రవర్తన ఎట్లుంటుందో మీకు అందరికీ తెలుసు. ఏం చేస్తున్నారో చెప్పరు, ఏం చేయాలనో చెయ్యరు. అదేంది అంటే కాన్ఫిడెన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం, బయటికి చెప్పలేమనే మాటలు తప్పితే కొత్తగా ఏం కనబడదు. కానీ ఈ జరిగిన సంఘటన మీద మేము మా పార్టీకి సంబంధించినటువంటి ఒక నలుగురు వ్యక్తులం అసలు జిన్నారం madarsaలో ఏం జరిగింది అనేటువంటి విషయంలో ఒక నలుగురం గత వారం రోజులుగా అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయంలో విచారణ జరిపినప్పుడు మొత్తం తెలంగాణ కాదు దేశం మొత్తం ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి అక్కడ. ఆ madarsaలో 70 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. జిన్నారం దగ్గర ఘర్షణ కారణమైనటువంటి madarsaలో 70 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఎక్కడోళ్ళు? జిన్నారం వాళ్ళు, బొల్లారం వాళ్ళు, పటాన్చెరు వాళ్ళు, రామచంద్రాపురం వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, ఇంకెవరో పక్కోళ్ళేమో అనుకున్నా నేను. మొత్తం విచారణ చేసి చూస్తే తేలింది ఏంటంటే ఆ 70 మందిలో 65 మంది, 70లో 65 మంది పిల్లలు మీది ఏ ఊరు అని అడిగినప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం కిషన్ గంజ్ బీహార్ అని చెప్తున్నారు వాళ్ళు. దయించి సభ్య సమాజం, హిందువులు మొత్తం ఆలోచించాలి. ఎక్కడి నుంచి వచ్చిరట? కిషన్ గంజ్ అనే జిల్లా నుంచి, బీహార్ నుంచి వచ్చినాము అని చెప్తున్నారు. మీ తల్లిదండ్రులు ఎక్కడున్నారు అని అడిగినాం. నెక్స్ట్ ప్రశ్న, మా తల్లిదండ్రులు అంతా బీహార్లోనే ఉన్నారు సార్ అని చెప్పారు వాళ్ళు.
సో తల్లిదండ్రులు బీహార్లో ఉన్నారు, వాళ్ళు పుట్టింది బీహార్లో, వచ్చింది ఎక్కడికి? జిన్నారంకి వచ్చారు. పోనీ జిన్నారం ఏదో పెద్ద హైటెక్ సిటీ, అదేదో పెద్ద మున్సిపాలిటీ, సర్వాంగ సుందరంగా ఉంది, వీళ్ళు వచ్చిర్రు ఆడేదో చేస్తున్నారు, అదేదో కాస్మోపాలిటన్ సిటీ అంటే కాదు, చిన్న మండల కేంద్రం, ప్రశాంతంగా ఉన్న ఒక మండల కేంద్రానికి ఒక madarsa ను తెచ్చిపెట్టిర్రు. బీహార్కి వెళ్ళి పిల్లలు అని చెప్తుర్రు. మాకు అనుమానం ఉంది, అది కిషన్ గంజ్ కాదు, బీహార్ కాదు. Kishanganj is adjacent to Bangladesh. బంగ్లాదేశ్కి కిషన్ గంజ్కి మధ్యలో బార్డర్ ఉంటుంది, గీత. వీళ్ళంతా పేరు కిషన్ గంజ్ అని చెప్తున్నారు కానీ వీళ్ళ దగ్గర ఒక ఆధారం కానీ తల్లిదండ్రుల గురించి కానీ వాళ్ళు సరైన సమాచారం చెప్తలేరు. బహుశా ఈ madarsa లో ఉన్న 65 మంది కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చి జిన్నారంలో శిక్షణ పొందుతున్నట్టు నాకు అనుమానంగా ఉంది. ఇదే విషయం నేను రాష్ట్ర డీజీపీ గారిని కలిసినప్పుడు చాలా స్పష్టంగా చెప్పినాను. పిల్లల ఐడెంటిటీ ఎంక్వైరీ చేయండి అని ఎంక్వైరీ చెప్తాం. ఇంకా దారుణమన్నా, పిల్లలంతా అడికేళ్ళు వచ్చిర్రు అనుకున్నాం. అసలు madarsa ఎవరు నడుపుతుర్రు, madarsa లో చదువు చెప్పే సార్లు ఎవరు అనేది ఎంక్వైరీ చేసినాం. madarsa లో చదువు చెప్పేందుకు వచ్చిన సార్లు కూడా మీది ఏ ఊరు అంటే మాది కిషన్ గంజ్ బీహార్ అని చెప్తున్నారు వాళ్ళు. దయించి ఆలోచించాలి మీడియా మిత్రులు కూడా. పిల్లలది కిషన్ గంజ్ బీహార్ అనే చెప్తున్నారు, చదువు చెప్పే సార్లు పోని తెలంగాణలో ఎవరైనా ఉన్నారేమో, తెలంగాణలో ఎవరైనా దాతిస్తే ఆ madarsa కట్టి చదువు చెప్తుర్రేమో, తెలంగాణలో వెనుకబడ్డ ముస్లిం బిడ్డలకి చదువు చెప్పేందుకు పెట్టిరేమో అనుకున్నాం. సార్లది కిషన్ గంజ్ బీహార్ అనే సమాధానం, పిల్లలది కిషన్ గంజ్ బీహార్ అనే సమాధానం వస్తూ ఉంది. నేను ఈ మధ్యలో అన్ని ఆంగ్ల, హిందీ దినపత్రికలలో, ఛానళ్లలో వచ్చినటువంటి కొన్ని వార్తల్ని కిషన్ గంజ్ గురించి చూడడం జరిగింది. దురదృష్టకరం, బాధాకరం. కిషన్ గంజ్లోకి బంగ్లాదేశ్ నుంచి చొరబాటుదారులు వచ్చి అక్కడ ఉన్నటువంటి హిందువులని భూమి అమ్ముతావా సస్తావా అని బెదిరించి, అమ్మకపోతే దౌర్జన్యం చేసి చంపేసి ల్యాండ్ జిహాద్ నడుస్తుంది అలా బీహార్ కిషన్ గంజ్లో. ఒకటి కాదు, రెండు కాదు, నేను మీకు ఏం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ నా ఫోన్లో ఉన్నాయి. అక్కడి నుంచి వచ్చినటువంటి నేషనల్ ఛానల్స్ రిపోర్టర్స్ ఇచ్చిన రిపోర్టింగ్ కూడా ఉంది నా ముందు. బీహార్ కిషన్ గంజ్లో రోజు బంగ్లాదేశ్ నుంచి వచ్చి కిషన్ గంజ్లో ఉన్నటువంటి హిందువుల మీద దాడులు చేసి హిందువుల భూములని కబ్జా చేసుకొని ల్యాండ్ జిహాద్ నడిపిస్తున్నారు కిషన్ గంజ్ బీహార్ లోపల. గావాళ్ళు మా మెదక్ ఎందుకు వచ్చిరన్న? వాళ్ళకి జిన్నారంకి ఏం సంబంధం ఉంది? ఈడ జిన్నారం ఉంది, ఈడ జాగుందని. అది కోదండ రామాలయానికి సంబంధించిన సర్వే నెంబర్ 1, 2కు సంబంధించిన భూమి. దాని మీద విచారణ చేయమంటే మా తహసీల్దార్ బిజీ ఉన్నాం సార్, భూభారతి పనులలో ఉన్నాము అని చెప్తాడు. సరే, అది గుడి భూమిలో madarsa వచ్చింది, ఎట్లా వచ్చింది? ప్రభుత్వ భూమా, ప్రైవేట్ భూమా, కొన్నరా? కొంటే ఎండోమెంట్కి సంబంధించిన భూములలో madarsa ఎట్లా వచ్చింది అనేది అడిగితే దానికి సమాధానం లేదు. Everyone is busy, police busy, revenue busy, everybody is busy.
కానీ మదర్సాలు వస్తూనే ఉన్నాయి. మదర్సాలకి కిషన్ గంజ్ పేరిట బంగ్లాదేశ్ ఇన్ఫిల్ట్రెంట్స్ వస్తూనే ఉన్నారు, ఆడు ఉంటూనే ఉన్నారు, నడిపిస్తూనే ఉన్నారు. డీజీపీ గారికి చెప్పినాం, స్పందన కరువైంది. జిల్లా పోలీసు యంత్రాంగం దృష్టిలో ఉందో లేదో మాకు తెలియదు. సర్వోన్నతమైనటువంటి అధికారి డీజీపీ గారిని వారి దృష్టికి తీసుకుపోయి చెప్పినాం, కదలిక లేదు, madarsa మూతపడలేదు, వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళ బీహార్ వాళ్ళ ఐడెంటిటీ లేదు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు ఇప్పటిదాకా పిలిపిస్తలేరు, టీచర్లు బీహార్కి వెళ్ళి రావాల్సిన అవసరం ఏముంది, ఎంక్వైరీ లేదు. అది కోదండ రామస్వామి దేవాలయానికి సంబంధించిన భూమి అవునా కాదా, సర్వే నెంబర్ 1 and 2లో ఉందా లేదా ఈ madarsa, దాని మీద విచారణ లేదు. మదర్సాకు అనుమతి ఉందా లేదా తెలియదు. మదర్సాలో ఇంతకుముందు చదువుకున్న విద్యార్థుల డీటెయిల్స్ ఏంటంటే ఆ డీటెయిల్స్ లేవు. సో నేను స్ట్రేట్గా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎలియాస్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక ఉత్తరం మీ ద్వారా ఈరోజు పంపదలుచుకున్నాను. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మదర్సాలు ఎన్ని? madarsa పెట్టడానికి ఎవరైనా అనుమతి ఇస్తున్నారా, అనుమతి లేకుండా పెడుతున్నారా? అట్లీస్ట్ విద్యాశాఖ అనుమతి అన్న తీసుకుంటుందా madarsa, తీసుకోదా? రెవెన్యూ యంత్రాంగం జిల్లా కలెక్టర్ ఏమన్నా madarsa కట్టేటప్పుడు పర్మిషన్ ఇస్తాడా ఇయ్యడా? ఎవరు వీళ్ళు madarsa నడుపుతున్నది ఎవరు? మదర్సాలో చదువుకుంటున్నది ఎవరు? ఇంతకుముందు చదువుకున్నటువంటి మదర్సాలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఎక్కడికి పోయినరు, ఏం చేస్తున్నారు వాళ్ళు? దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉండాలనా వద్దా? ఇగో ఇది ఇవాళ తెలంగాణ సమాజం ముందు నేను ఉంచదలుచుకున్నటువంటి ప్రశ్న. మదర్సాలలో విచారణ జరుగుతలేదు, మదర్సాల్లో విద్యాబోధన జరుగుతలేదు. నేరుగా చెప్తా ఉన్నా, మదర్సాల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, రోహింగ్యాలను ఇట్లాంటి వాళ్ళని తెచ్చి madarsa అయితే ఎవరు ముట్టుకోరని ఆ మదర్సాలలో ఆశ్రయాలు ఇచ్చి ఆ మదర్సాలలోంచే ఇట్లాంటి ఉగ్రవాద మూకల్ని తయారు చేస్తూ ఉన్నారు అనేదే ఈరోజు తెలంగాణ సమాజం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మదర్సాల 2 రేకులు వీకేసిర్రు, madarsa గేటు వీకేసిర్రు, కాబట్టి మిమ్మల్ని అందరినీ రిమాండ్ చేస్తామని రిమాండ్ చేస్తున్నటువంటి జిల్లా పోలీసులకి, తెలంగాణ పోలీసులకి నేను అడిగేటువంటి విషయం ఒకటే. ఆడు ఉన్నదే చొరబాటుదారులు, ఆడు ఉన్నదే తప్పుడు వ్యక్తులు, ఆడున్నోళ్ళే ఐడెంటిటీ లేనటువంటి వ్యక్తులు. First you enquiry about their identity. 10 ఏళ్ల పిల్లోడు, 12 ఏళ్ల పిల్లోడు తల్లిదండ్రులను వదిలి జిన్నారంకి వచ్చి మదర్సాలు ఎందుకుంటున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం చదువు చెప్తున్నారు madarsa లోపల? ఉర్దూ మీడియం చదువు చెప్తున్నారా, ఒకటో తరగతి చదువుతున్నారా? వాళ్ళకి madarsa ఇచ్చే స్టడీ సర్టిఫికేట్ ఏంది, ఆ సర్టిఫికేట్కి ఉన్నటువంటి వ్యాలిడిటీ ఏంది అనేది చెప్పాలి. ఇప్పుడు ఇది చెప్పకుండా దేశమంతా ఒక రకమైనటువంటి గందరగోళమైన పరిస్థితులకు తయారు చేస్తూ ప్రశాంతంగా ఉన్నటువంటి పల్లెటూర్లలోకి, ప్రశాంతంగా ఉన్నటువంటి మండల కేంద్రాల సమీపంలోకి మదర్సాలను తీసుకొచ్చి ఆ మదర్సాల పేరిట ఇతర దేశస్తుల్ని తెచ్చి మదర్సాల్లో ట్రైన్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఎలక్షన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇచ్చి, మీకు ఇంకా ఒక బాధాకరమైన విషయం చెప్తా. నా మెదక్ పార్లమెంట్లో సదాశివపేట అనేటువంటి ఒక మున్సిపాలిటీ ఉంటుంది.
అక్కడ బంగ్లాదేశ్ వాళ్ళకి ఎలక్షన్ కార్డు ఇచ్చిర్రు, బంగ్లాదేశ్ వాళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చిర్రు. ఇంత అన్యాయంగా పోతుంటే ఇదేమన్నా సత్రమా ఇంకేమన్నా అసలు మున్సిపాలిటీయా? ఆఖరికి కంప్లైంట్ చేస్తే పోలీస్ కేసు రిజిస్టర్ అవుతుంది. ఎవరు వీళ్ళంటే బంగ్లాదేశ్ వాళ్ళు. ఎవరు ఇచ్చిర్రు అంటే అవుట్ సోర్సింగ్ ఆయన ఇచ్చిండు కంప్యూటర్లకి వెళ్ళి. This is the answer. ఇట్లా అవుట్ సోర్సింగ్లు కంప్యూటర్లకి వెళ్ళి ఎలక్షన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇచ్చి బంగ్లాదేశ్ వాళ్ళని తెచ్చి సదాశివపేటలో, బంగ్లాదేశ్కి వెళ్ళి కిషన్ గంజ్ పేరిట తెచ్చి జిన్నారంలో పెట్టి నా పార్లమెంట్లో ఈ మధ్యలో ప్రశాంతంగా ఉన్నటువంటి మెదక్ పార్లమెంట్లో సదాశివపేటలో వినాయకుని విగ్రహం ధ్వంసం అవుతుంది. అదేంది సార్ అంటే పోలీసులు కథ చెప్తారు, గుళ్ళకు ఆవు పోయింది, ఆవు ధ్వంసం చేసింది అని చెప్తారు. అల్కగా సీసీ ఫుటేజ్ వాళ్ళకి నచ్చినంత చూపిస్తారు. ఆవు గుళ్ళకు పోయినప్పుడు చూపించేటువంటి ఒక సీసీ ఫుటేజ్ చూపిస్తారు. ఆవు పోయేట గర్భగుడిలో ఉన్నటువంటి వినాయకుని విగ్రహాన్ని ధ్వంసం చేస్తుందంట. మెదక్లో బక్రీద్ సందర్భంగా కత్తిపోట్లు జరుగుతాయి, ముత్యాలమ్మ గుడిని ధ్వంసం చేస్తారు. అది madarsaలో శిక్షణ పొందడానికి వచ్చిన ఆయనే చేస్తాడు. ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయట్లేదు ఈ పనులు. నాకు తెలిసి ఈ దేశంలో ఉన్న వాళ్ళు కూడా కాదని అనుకుంటున్నా నేను. వీళ్ళంతా బహుశా బయట దేశాల నుంచి, బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి వచ్చి 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి అభివృద్ధి ఫలితాలు, పథకాలు ప్రజలకు చేరుతున్నట్టు ఆ సమయం లోపల ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ దేశ వాతావరణాన్ని కలుషితం చేయడానికే స్థానికంగా ఉంటున్నటువంటి కొంతమంది దుర్మార్గులతో కలిసి ఇట్లాంటి తప్పుడు ఐడెంటిటీ కార్డులను ముట్టించి, madarsa ఉంటే madarsaలో ఎక్కడ ఇన్స్పెక్షన్ జరగదని, madarsa అయితే ప్రార్థనా మందిరం దీంట్లోకి ఎవరు రావద్దని కొన్ని తప్పుడు భయానాలు చెప్తూ తప్పుడు వ్యక్తులకి తప్పుడు శిక్షణ ఇస్తూ చేస్తున్నారు. కాబట్టి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే రాస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన్నే హోంమంత్రి, ఆయన్నే విద్యాశాఖ మంత్రి. మీ డీజీపీ గారి దగ్గరకు పోయి చెప్పొచ్చినాం, నో రెస్పాన్స్. చదువు చెప్పాల్సిన మంత్రిత్వ శాఖకు మంత్రి లేడు, 14-15 నెలల విద్యాశాఖ మంత్రి లేడు. madarsaలలో ఏం జరుగుతుందంటే హోంమంత్రిని విద్యాశాఖ మంత్రిని అడగమంటారు. నేను పోయి గూగులమ్మని అడిగితే గూగులమ్మ చెప్పింది రెండు కూడా ముఖ్యమంత్రి చూస్తున్నాడని. అందుకని మీడియా ద్వారా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మేము ఒక ఉత్తరం పంపిస్తా ఉన్నాం. ఈ ఉత్తరంలో స్పష్టంగా అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్న madarsaలు ఎన్ని, అనుమతించిన madarsaలు ఎన్ని, అందులో చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల డీటెయిల్స్ ఏంది, విద్యార్థులు ఏ రాష్ట్రం లేదా ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, అనుమతి లేని madarsaల మీద మీరు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారు. గౌరవనీయ విద్యాశాఖ మంత్రిగా, గౌరవనీయ హోంశాఖ మంత్రిగా, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, డీజీపీ తర్వాత మీకే చెప్పాలి కాబట్టి బహిరంగంగా మీకు ఒక లెటర్ని మా మీడియా మిత్రుల ద్వారా పోస్టు ద్వారా పంపిస్తున్నాను ముఖ్యమంత్రి గారు. కనీసం దీనికి సమాధానం గల్లీలో ఇవ్వడం ఇష్టం లేకపోతే ఢిల్లీ కోతురు అని విన్నా, ఆ ఢిల్లీ తెలంగాణ భవన్లోనన్నా ఎన్ని madarsaలు ఉన్నాయి, ఏం జరుగుతుంది అనేది ఒకసారి చెప్పొస్తే బాగుంటుంది. ఎందుకంటే మాట్లాడితే మా తెలంగాణ దేశానికి ఆదర్శం అంటుండు ముఖ్యమంత్రి. మరి madarsaలలో బంగ్లాదేశంలో తెచ్చిపెట్టుకోవడంలో కూడా మీరు ఆదర్శమైతే ఇదే మీ కాంగ్రెస్ పార్టీ నీతి నిజాయితీ అయితే అది కూడా ఢిల్లీలో చెప్పాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక కామన్ సిటిజన్గా, ఒక పార్లమెంటేరియన్గా నేను ఎంక్వైరీ చేస్తేనే ఇన్ని నిజాలు బయటకు వస్తే, ఇంకా పోలీసు వాళ్ళు నిజంగా ఒక హింస జరిగింది, అక్కడ సంఘటన జరిగింది అని చెప్పి వాళ్ళు విచారణ చేస్తే ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయి అనేది మీడియా ద్వారా సమాజం ఎక్కడికక్కడ మీ పక్కన ఉన్నటువంటి మదర్సాల పట్ల అలర్ట్గా ఉండండి. కిషన్ గంజ్ అని చెప్తే నాకు బాధ అనిపించింది. కిషన్ గంజ్లో ఏం జరుగుతుందో చూస్తే చాలా ఇబ్బందికరంగా కనబడతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజల్ని చైతన్యవంతం చేసే దిశగా ఈ రకమైనటువంటి ఒక సమావేశాన్ని పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి వీటిని తీసుకెళ్లాలనుకోవడం జరుగుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.